మహాలక్ష్మి పథకంకు నిరసనగా నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక గడియారం సెంటర్లో టీఏటీయూ ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు వేముల మారయ్య ఆదేశాల మేరకు నల్గొండ పట్టణంలో ఆటో యూనియన్ల ఆధ్వర్యంలో బంద్ను నిర్వహించారు. అనంతరం టీఏటీయూ అసెంబ్లీ కన్వీనర్ యాదగిరి గౌడ్ మాట్లాడారు.
మహాలక్ష్మి పథకంకు నిరసనగా నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక గడియారం సెంటర్లో టీఏయూ ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు వేముల మారయ్య ఆదేశాల మేరకు నల్గొండ పట్టణంలో ఆటో యూనియన్ల ఆధ్వర్యంలో బంద్ను నిర్వహించారు. అనంతరం టీఏయుఎన్ అసెంబ్లీ కన్వీనర్ యాదగిరి గౌడ్ మాట్లాడుతూ మహాలక్ష్మి పథకంతో ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లకు న్యాయం చేయాలని, తెలంగాణలోని ఆటో డ్రైవర్లను ప్రభుత్వం ఆదుకోవాలని గత కొన్ని రోజులుగా నిరసన తెలుపుతూ ఉన్నా ఎవరూ పట్టించుకోలేదని, వారి డిమాండ్లలో భాగంగా రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరుతూ ఆటో డ్రైవర్లు బంద్ నిర్వహించామని తెలిపారు. ప్రభుత్వం స్పందించకపోతే సమ్మె ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఆటో డ్రైవర్లకు నెలకు 15,000 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా ఆటో బంద్ వల్ల ప్రయాణదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, ప్రతిరోజు పిల్లలకు స్కూళ్లకు తీసుకుని వెళ్లే ఆటోలు, సరుకులు తీసుకుని వెళ్లే ప్రయాణికులు పలు చోట్ల తీవ్ర ఇబ్బందులు గురయ్యారు. ప్రభుత్వం ఆటోల పట్ల వారి ఇబ్బందులను దృష్టి సాధించి వెంటనే వారిని పరిష్కారానికి కృషి చేయాలని ప్రయాణికులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కేశరాజుపల్లి ఆటో యూనియన్ అధ్యక్షులు గుంటూరు సైదులు, ఐఎన్టీయూసీ సభ్యులు గాదరు శ్రీనివాసులు, సిఐటియు హనుమంత్ నాయక్, ఈదుల వెంకన్న, జహాంగీర్, చోటు శంకర్, సలాం, జానీ, బాబా, లింగరాజు, పర్వత్, వెంకటేష్, యాదగిరి, కోరేరాజు, లింగస్వామి, సైదులు, ఆటో యూనియన్ పర్వతం వెంకటేశం, కత్తుల లింగస్వామి, నాగరాజు, రోశయ్య, మహేష్, ఈశ్వర్, అంజీ, సల్మాన్, ఆటో యూనియన్ సభ్యులు, ఆటో డ్రైవర్లు తదితరులు ఉన్నారు.
వైఖరిని ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరిని, ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరిని ఆటో డ్రైవర్లని ఆదుకోవాలి, ఆటో డ్రైవర్లని, ఆటో డ్రైవర్లని, ఆటో డ్రైవర్లని.
ఇవ్వాలి, మాకు 15,000 రూపాయలు వృత్తి ఇవ్వాలి. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. గవర్నమెంట్ మొండి వైఖరి, గవర్నమెంట్ మొండి వైఖరి. ప్రపంచ కార్మికులారా.
అదే ఇప్పుడు మనం మన గురించే కదా, మనకంటే ఇక్కడ నడుస్తాయి.
దింపి వస్తామంటున్నారు.
నడవలేని పరిస్థితి అన్న.
Welcome to Satya News. మనం ఇప్పుడు నల్గొండ పట్టణంలోని ఒక చౌరస్తాలో మనం ఉన్నాము. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ గవర్నమెంట్ కొత్తగా ప్రవేశపెట్టినటువంటి మహాలక్ష్మి పథకం కింద ఆటో యూనియన్ వాళ్ళకి అన్యాయం జరుగుతుందని ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి ఈరోజు బంద్ వారు ఎందుకు ప్రకటించుకున్నారు, ఈ బంద్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ డిమాండ్స్ ఏంటో మరి వారిని అడిగి తెలుసుకుందాము. So welcome to Satya News అండి. ఈరోజు మీరు ఎందుకు బంద్ను ప్రకటించారు, ఈ ధర్నాకి కారణం ఏంటి?
ఈరోజు పట్టుకోవచ్చు. ఈరోజు అనగా 16వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో యూనియన్లు బంద్ చేయాలని ప్రకటించినది. ఎందుకనగా అంటే ఉచిత బస్సుల వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఆటో వారంటే ఎట్లా ఉంటారంటే ఆటో మీద ఫైనాన్సు, ఒక గరీబు వాళ్ళే ఆటోలు నడుపుకుంటారు కాబట్టి చాలా ప్రాబ్లంతో సతమతం అవుతున్నాం. ఫైనాన్సులు కట్టలేక రోడ్డు మీద ఉండి బతకలేక చాలా ఇబ్బందులు ఉన్నాం. స్టేట్ యూనియన్ ఆదేశాల ప్రకారము ఈరోజు బంద్ నిర్వహించడం జరిగినది.
సో మరి పూట గడవట్లేదు, ఫైనాన్స్ అవి ఉంది అని చెప్తున్నారు కదా, మీరు ఇలా రాస్తారోకోళ్ళు బందులు చేయడం వల్ల మరి మీ ఫ్యామిలీస్కి ఇబ్బంది కలగదా?
ప్రభుత్వానికి తెలియపరచాలి కాండి, ఏదైనా ఉంటే ప్రభుత్వం తెలుసుకోవాలనే మేము ఈ బంద్ చేస్తున్నాము.
ఇప్పుడు ప్రభుత్వం ఏమి ప్రజలకు నష్టం కలిగించినటువంటి పథకం కాదు కదా, మహిళలకు ఎంతో ఉపయోగపడుతుంది కదా. పేదవాళ్ళు ఉన్నారు, రెగ్యులర్గా ట్రావెల్ చేసే వాళ్ళు ఉన్నారు, మరి వారికి కూడా ఇది ఎంతో సహాయంగా ఉంది కదా. మీ ఆటోలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా జనరల్గా మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు లోకల్లో వాళ్ళు ఎలాగో ఆటోలోనే వెళ్తారు, మీకు జరిగిన అన్యాయం ఏంటి ఈ పథకం ద్వారా?
మేడం ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు అన్యాయం అంటే అన్యాయం జరుగుతుంది మేడం. కామన్గా ఇప్పుడు ఈ బస్ స్టాండ్ నుంచి కలెక్టర్ ఆఫీస్ గిట్ట లోకల్ బస్సులు ఎక్కుతారు. లోకల్ బండ్లకు అన్యాయం జరుగుతున్నట్టే కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి రూట్ బండ్లు ఉన్నాయి, వాళ్ళకు ఎవరు ఎక్కుతలేరు. లేడీస్ మొత్తం ఆ బస్సులన్నీ వెళ్తున్నారు. దానివల్ల మాకు ఎందుకంటే అన్యాయం జరుగుతుందని దాన్ని మాకు ఏదన్నా చేయాలని ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం.
సో ఈ రోజు మాత్రమే చేస్తారా, ఈ బంద్ని ఇంకా కంటిన్యూ చేస్తారా?
ఈ రోజు వరకు స్టేట్ యూనియన్ ఈరోజు పర్మిషన్ ఇచ్చింది. ఇంకా ముందు ముందు ఏదన్నా జరిగేది ఉంటే మాత్రం మళ్ళీ కంటిన్యూషన్ చేస్తాం.
సో ఇప్పుడు అందరూ బస్సులు ఎక్కలేరు, ఇక్కడ నుంచి ఇక్కడికైతే బస్సు ఎక్కలేరు. సపోజ్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళైతే బస్సులో వెళ్ళారు కదా, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటుంది, మీ ఫ్యామిలీలోనే ఎవరికైనా ఏదైనా సఫర్ ఉంటుంది, సో దానికి వెంటనే ఏం చేస్తామంటే ఆటోనే పట్టుకుంటాము. మీరు ఇలా ఈరోజు ధర్నా చేయడం వల్ల వేరే వాళ్ళకి నష్టం కలగదా?
నష్టం అంటే కలుగుతుంది మేడం. నష్టం కలుగుతుంటే దాన్ని గిట్ట మేము రికవర్ చేస్తూనే ఉంటున్నాం. ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకు మేము ఆల్రెడీ ఇచ్చి పెడుతున్నాం. ఎందుకంటే కామన్ మ్యాన్లకు అయితే ఈ హాస్పిటల్ కానీ ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకి మాత్రం మేము పంపిస్తున్నాం. మేము వాళ్ళు అడ్డగిస్తలేము. ఎందుకంటే మా డిమాండ్స్ గిట్ట పైన ప్రభుత్వానికి తెలవాలని మేము చేయడం జరుగుతున్నది.
సో ఓకే అండి, మీ డిమాండ్స్ ఏంటి? మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారా, మీ ప్రాబ్లం గురించి విన్నవించుకుంటున్నారా చెప్పండి.
ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం ఒక ప్రత్యేక నిధి ఏర్పాటు చేసి ప్రతి ఆటో డ్రైవర్కి ప్రతి నెల 5,000 రూపాయలు పెన్షన్ లాగా లేదంటే ఒక నిరుద్యోగ భృతిలాగా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మేము.
సో ఇంకా మీకు ఏమైనా డిమాండ్స్ ఉన్నాయా? మీరు ప్రభుత్వం నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా 16 తారీఖు నాడు మా ఆటో యూనియన్ అసోసియేషన్ మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా ఆటో బంద్ పిలుపునిచ్చాము. ఆ పిలుపు మేరకు మేము ఆటోలన్నీ బంద్ పెట్టినాము. ఒకటేనండి, మేము కొత్త ప్రభుత్వానికి రావాలి, మార్పు చూడాలని కోరుకున్నాము. మార్పు ఓకే, కానీ ఆయన గవర్నమెంట్ సీఎం గారు అయా రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని ఒకటే మేము అడుగుతున్నాము, మీరు ఫ్రీ బస్సు పెట్టినంత మాత్రాన మేము వద్దనట్లేము, కానీ మమ్మల్ని కూడా ఆటో కార్మికులైన మమ్మల్ని కూడా మీ దృష్టికి తీసుకొని మాకు కూడా మీరు మేలు చేయాలని మేము అడుగుతున్నాము.
So okay.
Yadagiri Goud, TITU auto union assembly convener. ఈరోజు ఫ్రీ బస్సుల వల్ల మాకు జరుగుతున్న అన్యాయం గురించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వేముల మారయ్య గారి పిలుపు మేరకు మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు బంద్ కార్యక్రమం ఇచ్చినాం సార్. ఈ కార్యక్రమానికి మాకు జరుగుతున్న అన్యాయం గురించి చెబుదామనే ఈ బంద్ పిలిపించినాం. ఇప్పటికీ మా ఆటో డ్రైవర్లు 25 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. కొందరి పరిస్థితి దీనాది దీనంగా తయారైంది. రోజుకు 1000 రూపాయలు 500 సంపాదించే వాళ్ళము, అది గిట్ట లేకుండా మాకు పూట గడవకుండా అయిపోయింది. కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కానించి మాకు గత 2 నెలల నుంచి ఈ పోరాటం చేస్తున్నాం. అయినా సరే వాళ్ళకు కనీసం చీమ గుట్టినట్టు గిట్ట అనిపిస్తలేదు. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆటోలు బంద్ అని పిలిపించినాం. అట్టి ఆటోలను ఈరోజు విజయవంతంగా నడిపించుకుంటున్నాం. బంద్ సక్సెస్ అవుతుంది. కాబట్టి దయచేసి ఎక్కడైనా ఆటో డ్రైవర్లు ఉన్నా సరే వాళ్ళు గిట్ట బంద్లో పాల్గొని అందరి నాయకులు, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు మాకు సహకరించాలని మేము ఈ సభాముఖంగా కోరుతున్నాం సార్.
నా పేరు Hanumanthu Nayak, CITU auto Nalgonda town auto union అధ్యక్షుని. మాకు సిఐటి తరపు నుంచి ఆటో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపొచ్చింది. మాకు ఈ ఫ్రీ బస్సు వల్ల రోజు 500 1000 రూపాయలు సంపాదించుకునేవాడు రోజుకు ఒక 200-300 కూడా సంపాదించుకునే పరిస్థితి లేదు. మాకు ఇంటి కిరాయిలు కట్టడానికి కూడా వెళ్ళట్లేదు. ఇంకొకరికి బండి ఈఎంఐలు ఉంటాయి మాకు నెలకు, అవి కూడా ఒక 7,000 కట్టాయి. అలాంటి ఒక 2 నెలల నుంచి అవి కూడా కట్టకపోతే మా బండ్లు ఫైనాన్స్ వాళ్ళు ఎత్తుకుపోవటం, ఇంకో అదేవిధంగా మాకు స్కూల్ పిల్లలు ఫీజు కట్టుకోవటం కూడా వెళ్ళకపోవటం వల్ల దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేస్తున్నాం. అన్ని స్టేట్ మొత్తం 36 యూనియన్లు కూడా కలిసి మొత్తం బంద్ కార్యక్రమం చేసి 16వ తారీఖున బంద్ పిలిపించినాం. విజయవంతంగా మా ఆటోలోళ్ళకే మేమే ఒకవేళ తెలియని వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి ఇలా ఈ పరిస్థితి బాబాని బంద్ చేసుకుని ఇలా సాయంత్రంగా విజేతంగా బంద్ చేపిస్తామని మన రాష్ట్ర గౌరవనీయుల మన రేవంత్ రెడ్డి గారికి కోరుతున్నాం. మాకు ఏమైనా ఆదుకోవాలని ఇలా రైతు బంధిస్తున్నారు, ఇలా దళిత బంధిస్తున్నారు, ఇలా ఏదేదో బంధులు ఉన్నాయి. అదేవిధంగా మాకు కూడా ఏదో విధంగా ఒక సహాయపడాలని మేము కోరుతున్నాం.
రోజు 16వ తారీఖు బంద్ పిలిపించినాము నల్గొండ టౌన్ యూనియన్ ప్రెసిడెంట్.
రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ యూనియన్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ప్రకటిస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ రావాలి, మార్పు తేవాలి అని చెప్పి కాంగ్రెస్ వచ్చింది. ఆటోలు ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల తీవ్ర ఇబ్బంది పడుతున్నారు ఆటో డ్రైవర్లు, ఆటో కార్మికులు. నెలకు 10-15 వేలు ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాం మేము ఇవ్వాలని. ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఆటోలకు చాలా తీవ్రంగా ఇబ్బంది కలుగుతుంది. ఆటోలకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆదుకోవాలి అని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మా యొక్క ఆటో యూనియన్ కార్మికుల పైన ఆదేశం మేరకు ఈరోజు మా ఆటో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేయడం జరుగుతుంది. ఈరోజు మహాలక్ష్మి ప్రభుత్వం అయితే ఏదైతే మహాలక్ష్మి పథకాన్ని అమలుపరిచారో దాని మీద మాకు ఈ ఆటో నడవడం చాలా కష్టంగా మారింది. ఈరోజు మాకు ఈ ఆటో నడపకపోవడం వల్ల, అంటే ఈ ఆటోలు నడుస్తున్నాయి కానీ ఈ మహాలక్ష్మి పథకం పెట్టడం వల్ల మాకు ఆటో ప్యాసింజర్లు ఎక్కువ పోవడం వల్ల మా యొక్క పరిస్థితులు చాలా కష్టంగా మారింది. ఈరోజు మా పొట్ట గడవడం కూడా చాలా గడ్డుగాలంగా పరిస్థితి వచ్చింది. కాబట్టి మా యొక్క యూనియన్ తరపు నుంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునిచ్చారు కాబట్టి దానికి ఈరోజు మేము బంద్ ప్రకటించాము. దాని గురించి ఈరోజు స్ట్రైక్ చేస్తున్నాము. దీనికి ప్రభుత్వం మాకు ఏదైనా చేయూతనిచ్చి మాకు ఏదైనా ఆదుకోవాలని మా యొక్క ఆటో తరపు నుంచి మేము విన్నపిస్తున్నాము.
గవర్నమెంట్ ముండి వైఖరి, గవర్నమెంట్ ముండి వైఖరి. ప్రపంచ కార్మికులారా, ఆటో డ్రైవర్ల యూనియన్ వర్ధిల్లాలి. ఆటో యూనియన్ వర్ధి, ఆటో యూనియన్ వర్కర్లు, ప్రపంచ కార్మికులారా,
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఫ్రీ బస్సును, ఫ్రీ బస్సును, ఫ్రీ బస్సును మాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి, ఇవ్వాలి, మాకు 15,000 రూపాయలు వృత్తి ఇవ్వాలి. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
తీసుకో జరా ఇప్పుడు కవర్ కరో.
పెద్ద మనిషి అడ్డ మీద అన్న, అడ్డ మీద ఆయన.
బస్సులు పోయినా కానించి మాకు ఇబ్బంది అవుతున్నది.
ఆటో యూనియన్ తరపు నుంచి బంద్ చేయడం జరుగుతున్నది. రేవంత్ రెడ్డి గారు మహాలక్ష్మి పథకం పెట్టడం వల్ల మా ఆటో యూనియన్ సభ్యులందరికీ ప్లస్ కార్మికులకు అందరికీ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆటో బంద్ పెట్టడం, రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పెట్టడం జరుగుతున్నది.
ఆటో యూనియన్ ఆదుకోవాలని,
మాకు
ఆటో యూనియన్ ఆదుకోవాలని.
ఆటో యూనియన్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఏదో ఉద్యోగ భృతిలాగా మీరు సంవత్సరానికి 12,000 ఇస్తా అన్నారు. అదే కాకుండా ఇంకా మమ్మల్ని ఏదన్నా దృష్టిలో ఉంచుకొని మంచి చేయాలని కోరుకుంటున్నాము. నుంచి మేము ఈరోజు మిగతా అంతా యూనియన్ల నుంచి కూడా ఆటో డ్రైవర్లు అందరూ కలిసి కూడా బంద్ చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కలిసి ఐకమత్యంగా చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఫిబ్రవరి 16 తేదీ నాడు మన కేశరాజుపల్లి నుంచి ఆటో డ్రైవర్లు అంతా రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు బంద్ చేయడం వల్ల మా కేశరాజుపల్లి ఆటో డ్రైవర్లు కూడా అందరూ ఆటోలు బంద్ పెట్టుకొని ఈ సమస్యలు పాల్గొన్నారు. పాల్గొనడానికి ముఖ్య కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఉచిత బస్ మహిళలకి దానివల్ల చాలా ప్రభావం పడ్డది. ఆటో వాళ్ళకి చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఫైనాన్స్లు కట్టలేక ఆర్థిక పరిస్థితులతో చాలా ప్రాబ్లమ్స్లో ఫాలో అవుతున్నారు. దానికి తక్షణమే రేవంత్ రెడ్డి గారు ఈ ఉచిత మహిళా బస్ ప్రయాణం తీసేయాలని మా యొక్క మనవి.
చూస్తున్నాం కదా, ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ద్వారా మాకెలాంటి నష్టం లేదు, కానీ మమ్మల్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాలని ఆటో యూనియన్ నుంచి వాళ్ళు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాని మరి ప్రభుత్వం ఎలా యాక్సెప్ట్ చేస్తుందో చూడాలి. ఓవర్ టు స్టూడియో, కెమెరామ్యాన్ కలీంతో స్రవంతి, నల్గొండ.